నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ 22వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం శ్రీ మణికంఠ భక్త బృందం ఆధ్వర్యంలో హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మహాపడిపూజ, అయ్యప్ప స్వామి పల్లకీ సేవ అంగరంగ వైభవంగా జరిగింది. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్, కాంగ్రెస్ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు పడిపూజకు హాజరై అయ్యప్ప స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. శివపార్వతుల కళ్యాణం, నరసింహ అవతారం, రాధాకృష్ణుల నృత్యాలు పడిపూజకు వచ్చిన భక్తులను విశేషంగా అలరించాయి. మేళ తాళాలతో కాగడాల వెలుగుల నడుమ స్వామివారి ఆభరణాల ఊరేగింపు శబరిమల క్షేత్రాన్ని తలపించింది. పడిపూజ పూర్తయిన అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మార్కెట్ కమిషన్ ఏజెంట్లు, వ్యాపారస్తులు, హమాలీల కుటుంబాలతో సహా పూజకు హాజరై స్వామివారి ఆశీస్సులు పొందారు.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమల వాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా. భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా, మా పరం నీదే మోహన రూపా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
ఓ మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమలవాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా. భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా, మా పరం నీదే మోహన రూపా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.